వాళ్ళు అందరూ ఇంటర్మీడియట్ సెకండ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓకే ఓకే సో ఇప్పుడు మేము స్ట్రెస్ తీసుకుంటున్నాం అంటే డ్యూరింగ్ కోవిడ్ టైం మనకి డాక్టర్స్ ఎంత తక్కువ మంది ఉన్నారో, పేదవాళ్ళకి అసలు ఉచితంగా కూడా జరగాల్సిన విద్య ఏది, విద్య కావచ్చు లేకపోతే మెడికల్గా వాళ్ళు ఖర్చు పెట్టకూడదు, అది అతి తక్కువ ధరలోనే చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గమనించడం జరిగింది. దానివల్ల ఎంతో మంది పిల్లలు ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ బైపీసీ తీసుకున్న వాళ్ళందరూ పెద్ద పెద్ద డాక్టర్స్ కావాలని చెప్పి మన ఎంతో పెద్ద పొజిషన్లో ఉండి అతి తక్కువ డబ్బు ఖర్చు చేసుకుంటూ అతి అతి ఎత్తగా అట్ అ వెరీ గుడ్ స్టాచర్లో ఉండాలని చెప్పి మేము అందరం ఆలోచించడం జరిగింది. దానికి అగేన్స్ట్గా ఇప్పుడు ఆ మెడికల్ కాలేజెస్ అన్నింటినీ కూడా పీపీపీ విధానం అని చెప్పి తీసుకొచ్చారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. అంటే ఇప్పుడు ఏదైతే మెడికల్ కాలేజెస్ ఇప్పుడు గవర్నమెంట్ నడపాల్సినవి ఉన్నాయో దాన్ని ప్రైవేట్ చేసుకొని మీ జోబుల్లో ఉన్న డబ్బులు, లేకపోతే మీ అమ్మ నాన్న వాళ్ళు సంపాదించి కష్టపడి సంపాదిస్తున్న డబ్బులు ఇప్పుడు అదే ప్రైవేట్కి డబ్బులు అమ్ముకొని వాళ్ళు కమిషన్లు తింటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తుంది ప్రభుత్వం. దీనికి అగేన్స్ట్గా లేదు, ప్రజా వైద్యం కావచ్చు లేకపోతే నెక్స్ట్ వచ్చే తరం పిల్లలు చదువు కూడా వాళ్ళకే సొంతం, ప్రైవేటైజేషన్ చేయకూడదు, గవర్నమెంటే నడిపి వాళ్ళని అతి ఎత్తుగా మంచి స్టేచర్లో తీసుకొని రావాలని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజ్ పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొని రావడం జరిగింది. Out of seventeen medical college seventeen medical కాలేజెస్లో five are already running, two are almost seventy five percent constructed. ఇంకా మిగిలిన టెన్ ఒకటి వచ్చేసి ఇప్పుడు పీపీపీ విధానం చేస్తా అంటున్నారు. దీనికి అగేన్స్ట్గా కూడా మాది ఎంత రెస్పాన్సిబిలిటీ ఉందో it's even your responsibility because you are the one who's gonna study the. మేమేం చదవం, our education is done. ఇది మీ ఫ్యూచర్, మీ ఫ్యూచర్ కోసం మీరు కూడా ఫైట్ చేయాలి అని చెప్పి నేను ఈరోజు పర్సనల్ మెడికల్ కాలేజెస్ని కూడా లేకపోతే కాలేజెస్ ప్రతి ఒక్క కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ అన్నిటికీ అటెండ్ అవుతున్నా ఇదే విషయం మీద. This revolution doesn't begin from someone's words, it begins from yourself అన్న నినాదం గట్టిగా గుర్తుపెట్టుకొని మాది ఒక కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఒకటి తీసుకొచ్చారు. దీంట్లో మీరందరు సంతకం పెడితే we will be giving this books which have sign to the governor of the state. ఆ గవర్నర్ సైన్ చేసింది తీసుకెళ్ళిన తర్వాత జియో ఏదైతే ఇష్యూ చేసిందో ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటైజేషన్కి, దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ ప్రభుత్వమే ఈ మెడికల్ కాలేజెస్ని నడిపితే మీ మీ నెక్స్ట్ బాగుంటుంది అని చెప్పి ఒక చిన్న ఆలోచనతో We have started this revolution. So I request each and everyone here to support this revolution and uh, cancel, uh, let us all work together to cancel this government order. Thank you.